నమస్తే, welcome to Power 3 News. Telangana రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ మహిళా కమిటీ ఆధ్వర్యంలో కోలాహలంగా కాచిగూడలో బతుకమ్మ ఉత్సవాలు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్, మాజీ MLA Akula Lalitha, Munda market division corporator Kontham Deepika, trust board పెద్దలు తోట రఘునాథరావు, సుంకరి బాలకిషన్ రావు, జల్లి సిద్దయ్య, మహాసభ అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు, మహాసభ మహిళా అధ్యక్షురాలు ప్రీతి, కార్యదర్శి సునీత ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ప్రధాన కార్యదర్శి మంగళవారపు లక్ష్మణ్, కోశాధికారి లింగిశెట్టి హనుమంతరావు, రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ప్రత్యేక ఆహ్వానితులు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేశారు. ఉత్సవాలు రాణించిన మహిళా సోదరిమణులకు బహుమతులు ప్రదానం చేశారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో మరి బతుకమ్మ నవరాత్రి, దుర్గమ్మ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి మా అధ్యక్షుడు మణికొండ వెంకటేశ్వరరావు, మరి జనరల్ సెక్రటరీగా నేను మంగళవారం లక్ష్మణ్, అదేవిధంగా మా మహిళా సోదరిమణులు ప్రీతి మరియు మిగతా సునీత, మిగతా మా కుల బంధువులు చాలా పెద్ద ఎత్తున నగరం నుండి, నగర నలుమూలల నుండి చాలా పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొనడానికి రావడం జరిగింది. మరి మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను పుణికి పుచ్చుకొని కాకతీయుల కాలం నాటి నుండి మరి బతుకమ్మ ఉత్సవాలు తెలంగాణలో ప్రారంభమై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు బతుకమ్మ ఉత్సవాలకు పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. అన్ని దేశాల్లోనే కాకుండా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఒకప్పుడు బతుకమ్మ పండుగ అంటే హేళన చేసేవారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కూడా సరిహద్దు ప్రాంతాల్లో బతుకమ్మ ఉత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు ఆంధ్ర ప్రాంతంలో కూడా. అదేవిధంగా కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో కూడా బతుకమ్మ పండుగను నిర్వహించుకోవడం అనేది నిజంగా గొప్ప ఆనవాయితీ. ఈ పండుగకు ఇంత పెద్ద ఎత్తున మరి ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ సంస్కృతిని ఇనుమడింపజేస్తున్నందుకు మా తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులందరికీ మా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈరోజు మా ఈ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ జరిగే కార్యక్రమానికి అందరి సంపూర్ణ సహకారం ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కులబంధువులకు తెలియజేస్తున్నాను.